ఎందరో మహానుభావులు, అందరికీ అభివందనములు. కళలను గుర్తిద్దాం, కళాకారులను గౌరవిద్దాం. మట్టిలో మాణిక్యాల పరిచయ వేదిక, పల్లెపాటల పరిమళ వీచిక అంటూ మరుగున పడిన మట్టిలో మాణిక్యాల వంటి తెలుగు కళాకారులు ఎక్కడున్నా కళాన్వేషణ చేస్తూ వారి కళా విశేషాలను, వైభవాలను ప్రపంచానికి పరిచయం చేస్తున్నది మన Tene Telugu Channel. మనలోని అపారమైన సాంప్రదాయ కళా నైపుణ్యాలను ప్రోత్సహిస్తూ వాటిని భావితరాల కోసం భద్రపరచాలనే సదుద్దేశంతో మీ ముందుకు వస్తున్న మన తేనె తెలుగు ఛానల్ను మీరంతా సహృదయంతో సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుచున్నాము. ఇట్లు మీ అందరి అభిమాన channel Tene Telugu Channel.
శ్రీరామనామ రఘువంశ పయోనిధి సోమా. ప్రతి కర్నూలు మొత్తం అందరు యాక్టర్లతో ఆడేసాను. ఒక్క ఎవరంటే
తేనె తెలుగు యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మరి మన ఎక్కడెక్కడో ఉన్నటువంటి మంచి కళాకారుల్ని వెతుకుతూ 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 అనంతపురం నుంచి మరి శ్రీకాకుళం వచ్చాను. శ్రీకాకుళంలో కొంతమంది సాటి కళాకారులు చూసి ఈయన ఉత్తరాంధ్రలో చాలా పేరున్నటువంటి ఆంజనేయుడు అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. మరి అట్లాంటి కళాకారుని మీకు కూడా చూపించాలి కదా. మరి మీరందరూ కూడా ఇట్లాంటి కళాకారుని, పేరున్నటువంటి కళాకారుని, ఎంతో కృషి చేసి ఎదిగినటువంటి కళాకారుని మీరు ఆదరించి అవసరమైన చోట అవకాశం ఇచ్చి కళారంగానికి ప్రోత్సహించాలని కోరుకుంటూ మన తేనె తెలుగు యూట్యూబ్ ఛానల్ చేస్తున్నటువంటి ఈ ప్రయత్నానికి మీరందరూ కూడా సపోర్ట్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోమని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని మొదలు పెడదాం. సార్ నమస్తే.
సార్ నమస్తే
మరి మీ గురించి మా ప్రేక్షకులు తెలియజేయండి.
సార్, నా పేరు రాజాపు అప్పన్నబాబు.
రాజాపు అప్పన్నబాబు.
అప్పన్నబాబు.
మీ అమ్మా నాన్న పేరు?
మా అమ్మ నాన్న పేరు రాజాపు రమణయ్య. మా అమ్మగారి పేరు సుభద్రమ్మ గారు.
ఓకే. ఏ ఊరు మీది?
మాది పెద్దపాడు,
పెద్దపాడు. ఏ జిల్లా?
శ్రీకాకుళం జిల్లా,
శ్రీకాకుళం జిల్లా. ఏ మండలము?
శ్రీకాకుళం మండలం.
శ్రీకాకుళం మండలం.
ప్రస్తుతానికి ఇప్పుడు శ్రీకాకుళం మున్సిపాలిటీ అయిపోయినది.
Okay okay. మరి మీరు యాక్టరేనా?
నేను యాక్టర్నే సార్,
ఓకే, రంగస్థల నటులు.
నటులు.
చాలా సంతోషం సార్. ఈ కళాభిషేకాన్ని ఆనవాయితీగా ప్రార్థనతో మొదలు పెడతాం కాబట్టి మీరు ఈ ప్రార్థన చేస్తే బాగుంటుంది.
అవును.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే అగజా ఆలల పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
చాలా సంతోషం సార్. మరి మీ పరిచయాన్ని మా ప్రేక్షకులకు తెలియజేసి ప్రార్థనతో మన కార్యక్రమాన్ని మొదలుపెట్టడం చాలా ఆనందదాయకం. మరి మీరు ఏ పాత్రలు నటిస్తారు?
ఫస్ట్ నేను నేర్చుకున్నది మా నాన్నగారు రాజాపు రమణయ్య గారు, అప్పట్లోన కలగ లక్ష్మీ గారు, ఆయన మంచి పేరు, హరిశ్చంద్ర పాత్రధారి. అలానే ఈ బొబ్బులిద్దంలోన తాండ్ర పాపారాయుడు గారు వేసేవారు ఆయన. అప్పట్లో మా నాన్నగారు మా గురువు గారు అటువంటి అరసవిల్లి వీరస్వామి గారు, ఆయన దగ్గర జాంబవంతుడి వేషము నేర్చుకుంటూ ఎప్పుడూ ఈయన రిహర్స్కి వెళ్ళడము, రావడం, పోవడం. మా గురువు గారు అనేవారట, ఏమరా రమణయ్య మీకు వేషం వచ్చిందా? గురువు గారు మీకు ఎందుకండి ఆడేస్తాను, మీకు ఎందుకు, మీరు ఎప్పుడు మందు కొట్టడమే కానీ మరి ఎప్పుడు ఆడతావు, టైం అయిపోతుందా అనేవారు. నేను మీకు ఎందుకండి, నేను ఆడతాను కదా అనేవారు.
ఎవరు?
మా నాన్నగారు.
ఆహా!
ఈ సందర్భంగా రోజు మా అన్నయ్య గారని వీరస్వామి గారు, రాజాపు వీరస్వామి గారు, అప్పుడు ఆ టైములోన మరి అంటే నాకు తెలవదు, చిన్నతనము.
ఆ! హ్మ్. ఆ! హ్మ్. హ్మ్.
ఇప్పుడు సత్యమేష్టర్ గారు ఆ టైములోన, మద్దల రామారావు గారు ఆ టైములోన ఈయన నేర్చుకోవడం జరిగింది.
ఆ! ఆ!
అప్పట్లో బొబ్బులి ఆంజనేయుడు,
నీది చెప్పు, నీది నీది.
ఆ!
ఆంజనేయుడు గారు చెప్తాను.
అప్పుడు ఆంజనేయుడు వేసేవారు. ఎందుకంటే ఈ కళారంగం మాకు ఎలా వచ్చిందంటే మా కుటుంబానికి ఆ ఆంజనేయుడి దగ్గర జాంబవంతుడి వేషం వేసి వేయడానికి కారణము మా నాన్నగారు. ఎలాగా మా నాన్నగారు వెనకాల మా అన్నయ్య గారు వెళ్ళేవారు రోజును. వెళ్తుండగా రిహర్స్ చేస్తుండగా టైం దగ్గర అయిపోతుంది, ఎప్పుడు ఆడుతావరా అంటే అప్పుడు మా అన్నయ్య గారు గురువుగా నేను ఆడేస్తానని నేను. సరేలా ఈ వస్తున్నాడు కదా ఎలా పాడుతున్నాడు అంటే అప్పట్లోన 5.5 6.5 పై స్థానంలో పాడేవాడు. అప్పుడు మా నాన్నగారికి ఏం చేశారంటే సైడ్ పెట్టేశారు, నువ్వు అక్కడ ఉండు, అబ్బాయి పాడుతున్నాడు కదా. అప్పుడు జాంబవంతుడి వేషం ఇచ్చారు మా అన్నయ్య గారికి ఆ టైంలోన. నువ్వు ఆడుతుండగా ఆడుతుండగా అలాగా లక్ష్మి గారి ట్రూప్లోన ఇంద్రకోర్టులోన, ఇంద్రకోర్టు అని ఉండేది కదా అప్పుడు, అది నాకు తెలవదు వేషం, నారదుడి వేషం వేసేవాడు.
నీ చెప్పు.
ఆ వేస్తుండగా అప్పుడు ఏం చేశారంటే ఆయన కొంతకాలానికి విరమించారు. ఆ తరువాత నన్ను పరిచయం చేసినది మా అమ్మ, మా నాన్నగారు, మా అన్నయ్య గారు. ఈ గుంటడు ఏమో వాయిస్ బాగుందో ఏమో రామారావు గురువు గారిని తెచ్చి, పార్సిల్ రామారావు గారు అని ఇక్కడే ఉండరు, ఆయన తెచ్చి మళ్ళీ నాకు ప్రాక్టీస్ ఇస్తూ రామాంజనేయ యుద్ధంలోనే స్టార్టింగ్ ఓం ప్రథం నారదుడి వేషం ఇచ్చారు. అది ఊర్లోనే 2-3 సార్లు ఆడడం జరిగింది. అప్పుడు లక్ష్మి గారు పక్కనే చూశారు, బాగానే ఉన్నది అన్నారు. ఇది ఎలా జరుగుతుండగా గురువు గారు ఇలా మాకు ఇడిచిపెట్టేశారు. ఇడిచిపెట్టేసిన తర్వాత మళ్ళీ ఈ అరసవల్లి వీరస్వామి గురువు గారు ఆచార్య దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర నక్షత్ర ప్రాక్టీస్ పెట్టుకొని భరతుడు శత్రుఘ్నుడు అవి ఆడుతుండగా అప్పుడు ఏం చేశారంటే మన ఈ కొండబాబు అని కాంట్రాక్ట్ ఉండేవాడు, కొన్నాడు కొండబాబు. అప్పన్నా నువ్వు ఆంజనేయుడి వేషం నేర్చుకుంటే బాగుండు కదా, మరి ఈ ప్రాంతానికి ఎవరు లేరు, మరి నక్షత్రగా అంటే మీకు పెద్దగా లైక్ చేయరు కానీ మరి అది నేర్చుకుంటే బాగుండు. లేదు లేదు మరి నాకు రాదు ఎవరు చెప్తారు, మరి వస్తే కదా రాడని గురువుని అప్పచెప్తాను అనేసి మళ్ళీ ఆ రామారావు గురువు గారిని తెచ్చేసి ఆంజనేయుడి వేషం ప్రాక్టీస్ చేశాను అనమాట. ఆ చేస్తుండగా అలాగా ఈ లక్ష్మి గారు కాలం గతించిపోయారు.
ఆయన లక్ష్మి గారు,
కలగలక్ష్మి గారు, పెద్దపాడు
కలగ లక్ష్మయ్య గారు,
లక్ష్మయ్య గారు. ఆయన వర్ధంతికి రామాంజనేయుడు నాటకం పెట్టేవారు. పెడితే నాకు అందులో ఒక సీన్ ఇచ్చారు. మొదట్లో నా సీన్ అంటే అప్పటికి కాదు, ఆ తర్వాత సవలాపుర సాంబమూర్తి గారితో స్టార్టింగ్ ఆడాను. దాని తర్వాత మన గ్రౌండ్లోన దుర్గాప్రసాద్ గారితో ఆడాను. అక్కడి నుండి లక్ష్మీ గారి వర్ధంతి, ఈ వర్ధంతి సందర్భముగా మన వప్పింగి కన్నబాబు అని, బాండ కన్నబాబు అని ఆయన చనిపోయాడు. ఆయనతో నాటకాలు ఆడుతుండగా అలాగే మన కృష్ణ గురువు గారు అలాగే పరిచయం, వీళ్ళందరూ పరిచయం ఆడుతుండగా అప్పుడు మోహన్ రావు గారు, బిఏ మోహన్ రావు గారు కబురు పెట్టారు, నేను ఇలాగ రమ్మను, నేను ప్రాక్టీస్ చేస్తాను, ఆ కుర్రోళ్ళు లైన్లో పెడతాను అనేసి ఆయన కబురు పంపించడం, నేను వెళ్ళడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆయన నీలంపేట పంతులు గారు ఆయన తెచ్చేసి వేషాన్ని, ఆంజనేయుడి వేషాన్ని మొత్తం చక్కదిద్దాడు ఆయనే.
హ్మ్. హుహు.
ఆయన వదిలేశారు కానీ మెరగపరిచి కానీ ఆయన దిద్దాడు.
హ్మ్.
దిద్దేసి ఆయన డ్యూటీ జాబులో ఉంటుండగా మొత్తం ప్రాంతం అంతా పెద్ద పెద్ద యాక్టర్లతో మొత్తం అందరం ఆడించాడు ఆ మహానుభావుడు బిఏ మోహన్ రావు గారు.
హ్మ్.
ఇక్కడ కత్తిరివీధి ఇరిగేషన్ డిపార్ట్మెంటు, మొన్ననే బాబు కళామందిర్ పెద్ద పెద్ద నాటకాలు పెడుతుంటారు ఏడాదికి ఒకసారి.
ఆహా! హ్మ్. అవునవునవును.
అలాగా ఆయన ఏమన్నారంటే ఒక 5,000 వరకు మీకు కిరాయి పెంచేస్తాను, అక్కడికి నేను రాలేను పోయానని ఆయన అక్కడికి అయిపోయారు.
హ్మ్.
అయిపోయిన తర్వాత ఇక మన కృష్ణమూర్తి, తర్వాత రాంబాబు గారు అబ్బాయి ఉన్నారు కదా హార్మోనిస్టు, ఆ కుర్రోడు, తర్వాత పొగిరి మల్లేశ్వర గారి అబ్బాయి అని హరికుమార్ అని, అందరూ ఇక యమోనాయుడు, కిల్లా లక్ష్మి, సంటిబాబు వీళ్ళందరితో ఆడి ఇంతవరకు మీ దయ వల్ల, మీ పెద్దల దయ వల్ల ఈ పేరులోకి వచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మా కృష్ణమూర్తి దయ వల్ల ఇంతవరకు మన ఏరియా కలిపి ఆడాను.
హ్మ్. ఓకే. ఓకే.
పుట్టపర్తి, కర్నూలు మొత్తం అందరు యాక్టర్లతో ఆడేసాను.
ఆ! ఆ!
ఒక్క ఎవరంటే ఆ రాజుగారు బెలకూరు సూరిబాబు నాకు చిన్న వయసు కాబట్టి మన వాళ్ళతో నేను ఆడలేకపోయాను.
హ్మ్.
ఇక అన్నయ్య దగ్గర కృష్ణమూర్తి గారితో మన లెక్క డొక్క లేదులే, ఎక్కడ మేమే అక్కడ నుండి మేము అలాగ ఆడుకున్నాం.
హుహు. మరి మా ప్రేక్షకుల కోసం.
మీ ప్రేక్షకుల కోసం ఈ కళారంగానికి నమ్ముకొని ఈ సేవ చేస్తుండగా నా జీవితాన్ని ఇలా వెళ్ళిపోవాలని మీ దయ వల్ల, మీ పెద్దల దయ వల్ల, మీ తేనె తెలుగు.
ఆ! హ్మ్. మా ప్రేక్షకుల కోసం ఒక మంచి పద్యాన్ని పాడండి.
అలాగండి. శ్రీరామనామ శ్రీరామనామ రఘువంశపయోనిధి సోమా కామాది షడ్రుపి విరామ వైకుంఠధామ కందర్పకోటి సమసుందర దివ్యమూర్తే శ్రీరామచంద్ర చరణం శరణం ప్రపద్యే రామ రామ.
చాలా సంతోషం సార్, చాలా బాగుంది. అది మీరు తోకున్నటువంటి దేవుని యొక్క పద్యాన్ని తోడి రాగంలో పాడినారు.
అది ఈ పెద్దల దయ వల్ల మనకు
మరి నేను కూడా ఆ స్వామి భక్తున్నే కాబట్టి ఆ పేరు పెట్టుకొని తిరుగుతా ఉన్నాను మొత్తం.
ఆంజనేయ స్వామి దయ వల్ల
అంజనప్ప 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 దేవుడు.
మరి చాలా ఆనందదాయకం. మాకు మీరు పాడుతూ ఉంటే రాగం కూడా వినాలనిపించింది. కాకపోతే పెద్దల సూచనల వల్ల తగ్గించాలనుకున్నారు.
వద్దులేండి వద్దులేండి, రాగం అన్నది వద్దులేండి.
ఏదో ఒక పద్యాన్ని అయితే రాగంతో పాటు పూర్తిగా పాడాలి.
వీళ్ళందరూ తేగాలి కదా ఇదంతా. పాడేద్దాం
ఒక
సరే సరే,
తర్వాత.
పద్యాన్ని.
అలాగే అలాగే.
ఓకే ఓకే.
మరో పద్యమా?
మరి.
మరొక పక్షం.
ఆ.
స్వామి, మా జాతి క్రొత్తదా? ఈ కోతి నీకు పాడేదా తండ్రి? సీతమ్మ నాటిదో రామాయణంబు సున్నా మాకు యుద్ధంబులంగన వర్ధమదును మైరావణును ప్రాణ మర్మము తెలుపుమా రావణుడాక రాజ్యమాలు నిసరాత్రి సంజీవితమైదిమా నిసరాత్రి వేళ సంజీవితమైదిమా మన సౌమిత్ర స్వర్గాన సభల తీర్చు ఆలబిడ్డల మాకు ప్రాణాల డల్చు అప్పుడు కిష్కింద వేడి రామైదేవామి. మా జాతి లక్షణములో మా కులము లక్షణములో మా కోతి లక్షణములో మా జాతి లక్షణములో మా కోతి లక్షణములో మా కులము లక్షణములో మా జాతి లక్షణము, కోటి లక్షణము, కులము లక్షణములు అప్పుడు ఆనాడు నీకు తెలియ, ఇప్పుడు ఈనాడు వదచిన వదచిన ఏమి ఫలము రామా.
చాలా సూపర్ సార్, అసలు అద్భుతంగా. ఆంజనేయునికి మీకు మైకులు అయితే అవసరం ఉండదు స్టేజ్లో, మైకులు లేకపోయినా కూడా పాడగలిగేటటువంటి గాత్రం మీకుంది.
మాయికులు కాదు, ఏటి లేకపోయినా పాడగల కెపాసిటీ ఉంది మనిషిలో.
అవును అవునవును సార్. మరి మీకు సంగీత సహకారం అందించేటటువంటి కొంతమంది హార్మోనిస్టుల పేర్లు చెప్పండి.
నాకు ఫస్ట్ స్టార్టింగు పొగిరి హరికుమార్, ఆ తర్వాతన మన బిఏ మోహన్ రావు గారు, ఆయన తర్వాత బింగి అప్పలనాయుడు గారు.
రకరకాల ఇక రకరకాల.
అక్కడ కానీ రకరకాల అందరూ హార్మోనిస్టులే.
ఇప్పుడు మీకు సహకరిస్తున్నటువంటి వ్యక్తి ఈ ఈ ఈ ప్రోగ్రామ్కి?
ఇప్పుడు ఈ ప్రోగ్రానికి మరి మన కృష్ణమూర్తి గారు కొంత, తర్వాత నారాయణరావు అని వాడవలస అబ్బాయి సహకరిస్తాడు. మన అప్పలనాయుడు గారు అంటే మరి చూడక్కర్లేదు, ఆయన ఎప్పుడు పిలిచినా వస్తుంటాడు. మరి మోహన్ రావు గారు అంటే మరి ఆయన ఏజ్ అయిపోయింది కాబట్టి మన పిలవడానికి అది.
లేదు. మరి మీకు వచ్చినటువంటి ఈ కళారంగంలో వచ్చినటువంటి గుర్తింపు అంటే సత్కారాలు, సన్మానాల గురించి.
సత్కారాలంటే మనకి అవేం లేవు, మామూలు సాల్వలు కప్పేసి అదే సత్కారం, మరి ఏం లేదు. ఏదో ఒక ఆల్బమ్ పెట్టేశారు, అదే సత్కారం చేస్తారు ఎక్కడ పడితే అక్కడే.
బాగానే గుర్తింపు వచ్చిందంటారా?
వచ్చింది, మీ దయ వల్ల వచ్చింది.
అయ్యో.
నాకు కళారంగం నా ప్రారంభం 1992.
చాలా సంతోషం సార్.
92 స్టార్టింగ్ ఏంటంటే నారదుడు నక్షత్రగా అర్జునుడి వేషం లైన్లో ఉంది, కానీ మరి ఆయన దానికి మరి ముట్టుకోలేదు. పైగా మరి అన్నయ్య గారితో ఒక ఆడాలని కృతజ్ఞతలు ఉండిపోయింది.
అర్జునుడు అదే కృష్ణుడు అంటే అర్జునుడు ఆడు.
ఆయన కృష్ణుడు, నేను అర్జునుడిగా అది ఉండిపోయింది, నా కోరిక ఉండిపోయింది నక్షత్ర సారథ్యంలో.
అమరపు కృష్ణ గారి జతలో. Okay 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 okay.
మరి నక్షత్ర కంటే మరి మంగాదేవి, ములకారెడ్డి, సుధాకర్, మరి వీళ్ళందరితో
మరి నక్షత్రం నుంచి కూడా ఒక పద్యం పాడండి సార్.
అలాగే పాడతాను.
చాలా ఆనందదాయకం సార్. మీ గాత్రం నుంచి మాకు మంచి మంచి పద్యాలు వినేటటువంటి అవకాశం దక్కింది. మరి మీరు మంచి కళాకారుడు అని చెప్పి ఎంతోమంది ద్వారా గుర్తింపు పొందినటువంటి మీకు మా Tene Telugu cultural charitable trust ద్వారా ఒక చిన్న ప్రశంసా పత్రాన్ని ఇస్తాము, మీరు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.
అలాగే,
మరి ఆ ప్రశంసా పత్రాన్ని ఇవ్వడానికి పెద్దలు
అమ్మో
ఇది నా భాగ్యము.
అమరపు సత్యం గారు, అమరపు కృష్ణ గారు, అలాగే మా తేనె తెలుగు కల్చరల్ చారిటబుల్ ట్రస్ట్ యొక్క గౌరవాధ్యక్షులు సార్ రండి సార్.
దా పట్టుకో, ఇది పట్టుకో, నువ్వు పట్టుకో. దా పరమేశ్వర
ఇది నొక్కి, ఇది నొక్కి సరిపోతుంది
రండి సార్.
బాబు రండి.
సార్ సార్ కొంచెం మీరు వెనక్కి సార్.
సార్. ఇటు చూడండి సార్.
కృష్ణ సార్ ఇట్లా ఇట్లా.
రండి సార్, రండి sir. Okay okay okay, right, thank you.
Sir ఇటు చూడండి.
పట్టుకో.
ఓకే.
ఓకే.
ఓకే, thank
5.
ఓ కళామ తల్లి ముద్దు బిడ్డ కలకాలం వర్ధిల్లాలని కోరుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ముగిస్తాం sir.
you. Okay, అలాగే వస్తాను. దా.
Thank you, thank you.